అందరికి నమస్కారం కొద్ది రోజుల ముందు ఏదైతే మా నాయకులు జిల్లా అధ్యక్షులు మరి మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సర్వే ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు వివరిస్తూ అక్కడ ప్రజలు జరుగుతున్న అన్యాయాలు కావచ్చు దుర్మార్గాలు కావచ్చు వివరిస్తూ ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేస్తే దానికి సమాధానం చెప్పాల్సినటువంటి సర్వే శాసన సభ్యులు సోమిరెడ్డి కావచ్చు ఆయనకు సంబంధించిన కొంతమంది అనుచరులు అనుచరుల పనులు కూర్చున్నటువంటి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు కావచ్చు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మాటకి ముందు మాట వెనక జైలు పోయించాడు మా గోవర్ధన్ రెడ్డి గారు జైలు పోయించిన మాట్లాడని చెప్పి గోవర్ధన్ గురించి రకరకాలుగా మాట్లాడుతూ ప్రజలను అయోమయానికి గురించి పరిస్థితి ఈ రోజు చూస్తాము నేను ఒకటి తెలియజేస్తా ఉన్నా ఈ రోజు మా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారు జైలు కెందుకు పోవాల్సి వచ్చింది అధికారం వచ్చిన మొదటి రోజు నుంచి కూడా అధికారం కోట ప్రభుత్వ అధికారులకు వచ్చిన మొదటి రోజు నుంచి కూడా ప్రజల తరఫున ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి ముఖ్యంగా సర్వేపల్లి జరుగుతున్నటువంటి అన్యాయాలను దుర్మార్గాలను దౌర్జన్యాలన్నింటినీ కూడా వివరిస్తూ ప్రజల ముందు మిమ్మల్ని దోషి నిలబెట్టే కార్యక్రమం చేస్తారు కాబట్టి మీ మీరు చేసిన దౌర్జన్యాలకి మీ అవినీతి సంపాదనకు అర్ధస్తులు అనే ఒకే ఒక కారణంతో ఆయన మీద లేనిపోయిన ఆరోపణలు చేస్తే ఎనభై ఏడు రోజులు రిమాండ్ బయటకు వచ్చాడు ఆయన ఎంత అనేది సచివాలి ఎంత నిజాయితీ అనేది కోర్టులో ఖచ్చితంగా తెలుస్తుంది ఎందుకంటే ఏ ఒక్క దానికి కూడా సరేనా ఆధారలే సంగతి ప్రజలందరూ కూడా తెలుసు ఇకపోతే సైవ సంబంధించి ఈ సోకరిటీ మన గెలిచినటువంటి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల్లో గాలి వాటిలో గెలిచినటువంటి నూట అరవై నాలుగులో ఒకడు దాదాపు ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయి అసలు గెలుపనే మాట దూరంలో నిలబడుతూ ఇసుక రాజకీయాల నుంచి చాలించుకొని ఇంకా రాజకీయాల నుంచి పూర్తిగా వెళ్ళిపోతామని పరిస్థితిలో అప్పుడు కొట్టిన గాలి విషయం గాలిలో కావచ్చు ఏదైనా పుణ్యమా కావచ్చు ఏ విషయంలోనో ఎమ్మెల్యేలు గెలిచాడు గెలిచిన మొదటి రోజు నుంచి కూడా ప్రజలకు ఏదైనా మంచి చేయాలనే కార్యక్రమాన్ని పక్కన పెట్టి సోమిరెడ్డి కావచ్చు ఆ యొక్క కొడుకు కావచ్చు సర్వేపల్లిలో పంచభూతాలను అంటే మట్టి ఇసుక గ్రావులు బూడిద నీరు సంబంధించి ప్రతి ఒక్క దాంట్లో దేనితో వినిత దాంట్లో ఎంత అంత అవినీతి సంపాదన మరిగి ఈరోజు కోట్లు ఘటిస్తూ సర్వేపల్లి సర్వ నాశనం చేస్తారన్న సంగతి మీడియా తెలియజేస్తా ఉన్నా సర్వేపర్లో ఒక ఈ పంచభూతాల సంబంధించి వీటిలోనే కాదు ఆ పోటీకి సంబంధించి ఏదైనా ఒక కొత్త కంపెనీ కట్టాలన్నా ఆగ్రాకి గారికి సర్వేపర్లకు సంబంధించి ఏదైనా ఒక టీ షాప్ ఓపెన్ చేయాలన్నా సరే ఈలక కానీ ఈయన కొడుకు కానీ ఎస్ ట్యాక్స్ ఎస్ టాక్స్ అని కట్టకుండా అక్కడ ఏ కార్యక్రమం కూడా చేసే పరిస్థితులు సర్వర్లు లేవు ఆ పరిస్థితులన్నింటినీ కూడా ఇదిగో ఈ విధంగా ఉంది అని చెప్పి ప్రజల తరపున పోరాడిన నాయకుడు గవర్ధన్ రెడ్డి గారు వివరిస్తూ ఉంటే దానికి సమాధానం చెప్పాల్సింది పోయి దానికి సమాధానం చెప్పకుండా ఆ ప్రశ్నలను దాడి వేస్తూ ప్రజలను గురి చేస్తూ ఒక నాలుగు అది వచ్చి అని చదివేసి ప్రజలు అయమటిగా సూటిగా రెడ్డి గారు ఒకటే అడిగాడు వెంకటేశ్వర మండలం సంబంధించి నాలుగు వారి కండ్రి మీరు గ్రామ తవ్వాలని అనుమతి తీసుకున్నారు ఆ అనుమతి సంబంధించి మీరు తీసుకున్న అనుమతులకు సంబంధించి ఒక పేపర్ ఏదైతే ఉండదో వాళ్ళు పర్మిషన్ లెటర్ ఎంత ఉండదో ఆ లెటర్ మీరే ముందు పెట్టుకున్నాడు మీకు ఎంతవరకు పర్మిషన్ ఇచ్చారో మీరు ఏ విధంగా దోపిడీ చేస్తారనే సంగతి అనేది ప్రజలకు తెలియజేస్తే ఆ లెటర్ తీసుకొచ్చి ప్రజలు చూపించాల్సిన బాధ్యత మీ ముందు ఉంది అని తెలియజేస్తూ మిమ్మల్ని ఒక చూడు ప్రశ్న వేస్తే దాని మీద సమాధానం చెప్పకుండా రకరకాల డివేషన్ మీరు చేయించి వచ్చారు ఇంకో డివేషన్ చేస్తూ డివేషన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నాడు ఈ సోమిరెడ్డి తెలియజేస్తా ఉన్నా ఇదే కాదు సర్వేపర్కి సంబంధించి ఈతో పాటు తిరిగే చిన్న చిన్న నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉంటే వాళ్ళకి సంబంధించి వాళ్ళు చేసుకోవాల్సిన చిన్న చిన్న ఇరిగేషన్ వర్కులు కూడా ఆ ఇరిగేషన్ కూడా వాళ్ళ పేరు చెప్పుకొని ఆ గ్రామాల్లో ఈయనే చేస్తూ చాలా చిన్న చిన్న అమౌంట్లు కూడా కప్పు పడుతూ సోమిరెడ్డి సర్వేపర్లో నాశనానికి సర్వేపల్ నాశనానికి ఊరికడతాన సంగతి మీడియా నేను తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఆ విషయం తెలియక ఆయనతో పాటు నడిచే గ్రామం ఆయన ఆ ఊరిలో నడిచే నాయకులు కావచ్చు గ్రామంలో నడిచే చిన్న చిన్న కార్యక్రమాలు కావచ్చు ఆయన ఈ ఈయన చేసే దురాదంతా దురా దుర్మార్ధంగా దోర్చడం తెలియక ఆయన ఏ స్పెప్స్ అసలు చదివేస్తూ ఉన్నావు ఆగరాకి వాళ్ళు చేస్తే పని కూడా ఈలేజ్ చేసుకుంటూ వాళ్ళు ఖర్చు చేసుకుంటూ వాళ్ళ నోట్లో మట్టి కొట్టే పరిస్థితి కూడా ఆయన సరిపోకుండా చేస్తూ ఉన్నాను నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను మా నాయకుడు గోవద్దు గారు దమ్మున నాయకుడు ఆయన నిజాయిపోయాడు కాబట్టి మీడియా సమావేశం ఏర్పాటు చేసి నీకు మీడియా ముఖంగా ఒక ఛాలెంజ్ నీకు ఉంటే నీకు ధైర్యం ఉంటే అధికారం నీ చేతిలోనే ఉంది కదా నాపై సిబిఐ ఎంక్వైరీ నువ్వు సిద్ధమా అడిగాడు దానికి సమాధానం లేదు దానికి సమాధానం చెప్పకుండా దానికి నువ్వు సరైన ఛాలెంజ్ తీసుకోకుండా రకరకాల ఆరోపణలు చేయడం సభకాలను తెలియజేస్తా ఉన్నా ఈ సోమరునికి పరిపాటికి అలవాటు ప్రతిసారి కూడా గోవర్ధన్ రెడ్డి గారిని ఎప్పుడు మీట్ ముందుకు వచ్చి ఏదైతే నిజాలు తెలియజేస్తూ చేస్తా వస్తాడో దాని నుంచి దారికి రకరకాల గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధం తీసుకొస్తూ ప్రజలను చేస్తా గురించి ఈ సోలు నేను తెలియజేస్తా ఉన్నా కాదు అనేక రకాలుగా నువ్వు చేసినటువంటి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో నువ్వు చేసినటువంటి ఆరోపణలు ఎవరైతే ఉన్నాయో గవర్నర్ గారి మీద వాటి నీకు మీద కూడా నీకు నీకు నీ ప్రభుత్వం అధికారం ఉంది కాబట్టి నీకు నిజంగా గవర్నర్ గారు చేశారనిపిస్తే ఆయన నువ్వు ఆయన చాలి స్వీకరించి కార్యక్రమం చేస్తామని నడతా ఉన్నా ఇదే కాదు ఈరోజు ఎస్ ట్యాక్స్ పేరుతో నువ్వు నీ కొడుకు సర్వే పనులు చేస్తున్నటువంటి దుర్మార్గం దౌర్జన్యాలు అన్ని కాదు అని చెప్పి మేము చెప్పడం కాదు స్వయంగా కూడా గుర్తుపెట్టుకో గుర్తు పెట్టుకో సోమరెడ్డి ఇదే కాదు నీతో పాటు నీ గెలుపు కోసం పనిచేసి కోట ప్రభుత్వం అందాలు రావడానికి ఎంతో కృషి చేసినటువంటి చాలా మంది కార్యకర్తలు నాయకులు అందరినీ కూడా పక్కన పెట్టేసి నీ అడుగులకు మడుగులు దిద్దే కొంతమంది నాయకుల్ని కొంతమంది దళారులని ఇంకొంతమంది బ్రోకర్లు దగ్గర పెట్టుకొని ప్రతి దగ్గర టీ షాప్ దగ్గర నుంచి కోర్టులో ఉన్న ప్రతి కంపెనీ దగ్గర వరకు ఎస్ ట్యాక్స్ వసూలు చేస్తున్నటువంటి గణత ఇదని తెలియజేస్తా ఉన్నా ఇక ఈ పెద్ద మనిషి మాట్లాడుతూ పెద్ద పెద్ద కుటుంబాల పేర్లు చెప్పాడు నెల్లూరు పరువు తీస్తున్నాడు అని చెప్పి కేంద్ర మంత్రి గారి కుటుంబం ఎంత హృదాగా నడిచిందని చెప్పి చాలా పెద్ద కుటుంబాల గురించి చెప్పాడు ఆ కుటుంబాలను గమనించాల్సిన విషయం ఏంటంటే కాగాని గౌతమి గారి కుటుంబం కుటుంబం కూడా అంతే హృదాతనంతో రాజకీయం చేశారు కుటుంబాల్లో కాగాని గౌతమి గారి కుటుంబం కూడా తెలియజేస్తా ఉన్నా ఇదే కాదు నువ్వు చెప్పినటువంటి నేత్రమల్లి శ్రీనివాసరెడ్డి గారి కుటుంబం సారీ నల్ల శ్రీనివాసరెడ్డి గారి కుటుంబం ప్రస్తావిస్తూ వచ్చావు కొద్ది కొద్ది నెలల ముందు అదే కుటుంబం సంబంధించిన ప్రసన్నుపాటి మీద దాడి జరిగితే కనీస స్పందించలేనటువంటి కనీసం దాన్ని కట్టించినటువంటి నీచమైన సంస్కృతి నువ్వు బాగా మా గారి కేటాయి మాట్లాడటం తెలియజేస్తా ఉన్నా ఈరోజు నీకు సూటిగా మీడియా మొత్తంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా నీకు నిజంగా ఉంటే నీకు నిజంగా ధైర్యం ఉంటే నువ్వు నిజంగా నిజాయితీ పడవ నీకు నమ్మకం ఉంటే నువ్వేదో తెలియజేయాలి కనిపిస్తే సిబిఐ ఎంక్వైరీ వేయడానికి వేయించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాం నువ్వు సిద్ధమా సిబిఐ ద్వారా సిబిఐ ఎంక్వైరీ ద్వారా మేము సిద్ధమే పత్రికా వాతావరణం మేము సిద్ధంగా ఉన్నాం నువ్వు సిద్ధమా అని మీడియా ముఖంగా తెలియజేస్తామా ఇలా కాకుండా చాలా మందిని అనేక రకాలుగా కొంతమంది పోలీసులు నీకు మద్దతుగా నిలిచేటువంటి కొంతమంది పోలీసులు అడ్డు పెట్టుకుని సరిగ్గా నువ్వు చేసినటువంటి అరాచకాలను దౌర్జన్యాలను దుర్మార్గాలను అండగడుతున్న ఒకే కారణంతో మా నాయకుల మీద రకరకాలైనటువంటి నిరాధారమైన ఆరోపణలు చేసి ఆయన రిమాండ్ పంపించావు ఈ రోజు అంటే గుర్తుపెట్టుకో నువ్వు కావచ్చు నీ కొడుకు కావచ్చు మీకు సహకరించే నీ నీ కార్యకర్తలు గుర్తుపెట్టుకోండి అధికారికి శాశ్వతం కాదు రేపటి రోజున మాకు అధికారులు వచ్చిన రోజు నువ్వు చేసి నువ్వు తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క తప్పుడు కేసు మీద మేము నిర్మించుకోవడమే కాకుండా నువ్వు నువ్వు చేసినటువంటి ప్రతి అనాసమైన పాతపాల గురించి కావచ్చు నువ్వు ప్రతి ఒక్క దుర్మార్గమైన పని విషయం కావచ్చు ప్రజలను నిలబెట్టి ప్రతి దానికి ఒకటికి పది నిధులు చెల్లించే విధంగా కూడా కార్యక్రమాలు చేపడతాం ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా తీసుకొని సమగ్ర విచారణ జరిపించి నీకు మద్దతు నిలబడి నిలబడిన ప్రతి ఒక్క అధికారి మీద కూడా తగిన చర్యలు కూడా తీసుకోబడడానికి ఖచ్చితంగా మేము ముందడి వేస్తామని తెలియజేసుకుంటూ ఇప్పటికే నేను మీడియా ముందు తెలియజేస్తా ఉన్నా ఇంకేమైనా సరే సోమిరెడ్డిని కావచ్చు ఆయన కొడుకుని నమ్మి ఆయన అధికారానికి ఆశపడలేకపోతే ఆయన చేసే బిస్కెట్లు ఆశపడో మీ జీవితాలు నాశనం చేసుకోకండి ఎవరైతే ఎవరైతే ఆయన అడుగులు మడుగులు చూస్తా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక ఆలోచన రేపటి రోజు అధికారం మారిన రోజు మిమ్మల్ని కనీసం ఈ సోకరి కనీసం మిమ్మల్ని పడుచుకోవడని మీడియా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఎప్పుడైనా సరే గోవర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు నువ్వు ఏదైనా మాట్లాడాలని నీకు అనిపిస్తే ముందు మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు ఏదైతే సిబిఐ విసిరాడో అది ఏది సరే నీ అధికారాన్ని నీకు అండగా ఉన్న అడ్డు పెట్టుకున్నా సరే నువ్వు ఛాలెంజ్ నువ్వు చేద్దవాళ్ళని తెలియజేసుకుంటూ నీకు ఖచ్చితంగా నువ్వు చేస్తున్న కార్యక్రమాలు ఏదైతే సర్వపల్లి ప్రజల సరివల్లి ప్రజల్ని మబ్బి పెడుతూ వాళ్ళ వాళ్ళని పెట్టిన నమ్మకాన్ని వాళ్ళకి ఏదో మంచి ఓట్లు వేసి గెలిపించిన పాపానికి వాళ్ళని ఆ సెలవుకి సంబంధించిన మండలాలను నాశనం చేస్తూ గ్రావులు నువ్వు దోచుకుని తింటున్నావో వాటి అన్నిటి కూడా సరైన శిక్ష పడిన ఉండదని తెలియజేసుకుంటూ ఇక మీద సరే నువ్వు చేసే ఆరోపణలు నిజ నిజాలు నిజాలు తెలుసుకొని తెలియజేసుకుంటూ గురించి ఇంత ముందు ఏదైనా మాట్లాడేటప్పుడు నీ స్థాయి ఏదో తెలుసుకోమని మాట్లాడదా తెలియజేస్తా ఉన్నా గోవర్ధనుడి గారికి నక్కకి నాగవకాలు కొంత తేడా తెలియజేసుకుంటూ గాలి వాటర్ గాలి నువ్వు ప్రజలు చూస్తా ఉన్నారు ఈ రోజు కూడా సరిపడిన ప్రజలందరూ కూడా మా నాయకుడు ఎవరు అంటే కాకాని గౌరవ గారు అని చెప్పి గర్వం చేసిన పరిస్థితి విధంగా ఉంటే గద్దెంతలు లేక నీతో నడిచే పరిస్థితి రోజు సరిపల్లి ఉన్నాయి తెలియజేస్తా ఉన్నా నువ్వు ఈ రోజు నుంచి ఎప్పుడైనా సరే మా నాయకుడు గౌరవ గారి గురించి మాట్లాడేటప్పుడు ఏదైనా సరే నీ నోటికి వచ్చినట్టుగా జాగ్రత్తగా మాట్లాడకపోతే ఖచ్చితంగా మేము దాని రీతి దాని తగిన రీతిలో నీకు సమాధానం చెప్పడానికి ఏ ఏ విషయాన్ని ముందున్నా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా నువ్వు చేస్తున్న దుర్మార్గంగా కావచ్చు నీ కొడుకు చేస్తున్నటువంటి నీ కొడుకు కలెక్ట్ చేస్తున్నటువంటి ఎస్టాక్స్ కావచ్చు అన్నిటిని కూడా ప్రజల ముందు నిలబెట్టి ప్రజలు ప్రజా కోర్టులో నిన్ను దోష నిలబెట్టే కార్యక్రమం కూడా చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను জান yeah, <laughs> <laughs> <laughs>